Slowly relax your hands. And forward bend. Shashankasana. Forehead touches the floor. Stay there. Hold the position. One, two, three, four, five, six, seven, eight, nine. Slowly come to the center. ఇది పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది. హైట్ ఇంక్రీజ్ అవుతుంది. One, two, three, four, five, six, seven, eight, nine. Heel down. Slowly legs down. Again take a deep breath in and breathe out. Breathe in, breathe out. Vrikshasana. Slowly straighten your hands, extend your hands and slowly raise your hands up. Keep your hands pranama. ఇది పిల్లలకి చాలా ఉపయోగపడుతుంది వృక్షాసన్. లుక్ స్ట్రైట్. కాన్సన్ట్రేషన్, జ్ఞాపక శక్తి చాలా పెరుగుతుంది. One, two and slowly down your hands. Down. Four, five, six, seven, eight and nine. Slowly down your hands, down your leg. Again take a deep breath, a deep breath in and slowly bend forward. Ankle joints ని పట్టుకోండి. Lengthen your spine and grab your ankle. Stay there. Pada Hastasana. Hold the position. One, two, three, four, seven, eight, nine. Slowly come to the center. And see your left hand, left arm. See there. Hold the position. One, two, three, four, five, six, seven, eight, nine. Slowly come to the center. Again, change your leg, change your left leg. Look up. మన చెవి గుండా మన అరచేతిని చూడాలి. Stay there. One, two, three, four, five, six, seven, eight, nine. Slowly relax and come to the center.
అంటే.
ఫిజికల్ ఎక్సర్సైజ్ చేస్తే ఓన్లీ బాడీకి ఉంటుంది. ఆ, మిగతా ఏది అదే యోగా చేసినట్టయితే మానసికంగా శారీరకంగా రెండు రకాల దృఢత్వాన్ని మనకి ఈ యోగా వల్ల వస్తుంది. ఆరోగ్యమే మహాభాగ్యం, ఇంతకు మించిన ఆస్తి లేదు. ఒక్కసారి ఆరోగ్యం పోగొట్టుకుంటే మన బాడీ ఎంత కాస్ట్లీది అనేది మనకు తెలుస్తుంది. డబ్బులు ఇవ్వలేదు భగవంతుడు, మాకు ఆ ధనం ఇవ్వలేదు అని అనుకుంటాము, కానీ అది తప్పు. మన, మన, మన బాడీనే మనకి ధనం, గుర్తుపెట్టుకోండి. ఒక కిడ్నీ ఫెయిల్యూర్ అయితే దాని యొక్క కాస్ట్ బేర్ చేయాలంటే ఎంత అనేది ఒక కోటి నుంచి రెండు కోట్ల ఖర్చుతో కూడిన పని. జీవితకాలం ఒక ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్కి అనారోగ్యం ఏర్పడితే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అనారోగ్యం అవుతారు, మానసికంగా, శారీరకంగా, ఫినాన్షియల్గా మెయిన్లీ. సో ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని మన ఆరోగ్యాన్ని భగవంతుడు మనకి ఇచ్చిన దాన్ని మనం కాపాడుకోవాలి. అందరూ కూడా ఫిజికల్ ఎక్సర్సైజ్ అండ్ ప్రాణాయామ ఇప్పుడు చెప్తారు మీకు, చాలా మంది యోగా మాస్టర్స్ ఉన్నారు, వాళ్ళు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాటన్నిటిని దైనందిన కార్యక్రమంలో ఒక భాగంగా పెట్టుకొని మనం భోజనం ఎలా చేస్తామో, నిద్ర ఎలా పోతామో, యోగా కూడా ఒక భాగం, ఆర్ ఎనీ ఫిజికల్ ఎక్సర్సైజ్ ఒక భాగంగా మనం పెట్టుకున్నట్టయితే మన ఆరోగ్యాన్ని కాపాడుకున్న వాళ్ళైతే. సారీ, ఐఎమ్ లీవింగ్ అండి, నాకు conference time. Thank you and and all, one and all. And ముఖ్యంగా మన కమిషనర్ గారిని నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఇలాంటి కార్యక్రమాలన్నీ చక్కగా మనల్ని అందరినీ ఒక దగ్గర గ్యాదర్ చేయడమే ఒక కార్యక్రమం. మనందరినీ గ్యాదర్ చేసి మనందరిలో ఉత్తేజపరుస్తూ తను కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు, యంగ్ అండ్ ఎనర్జెటిక్. ఇట్లాగే అన్ని కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్తూ మన హుజూరాబాద్ పట్టణాన్ని కరీంనగర్ కమిషనరేట్లోనే అత్యున్నత పట్టణంగా, అది మీరు క్లీన్ సిటీ కూడా అనుకున్నారు లాస్ట్ టైం వచ్చినప్పుడు, ఇలాగే ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ వీరు అవి మనందరి సహకారం వారికి ఇద్దామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ thank you one and all.
Slowly open your eyes. మీ రెండు చేతులని చెస్ట్ పక్కన ఉంచండి. Keep your hands beside of your chest. Slowly inhale and look up. Roll your shoulders. Open your chest. Bhujangasana. Stay there. Hold the position. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. గాలి వదులుతూ కిందికి మెల్లగా రండి. ఈ ఆసనం వల్ల back pain, thigh fat, shoulder fat తగ్గుతుంది. Relax. Again keep your hands in Makarasana. Relax. Keep your hand, keep your chin on your hand.
Relax. మీ రెండు అరచేతులని తొడల భాగం కింద పెట్టుకోండి. శలభాసన్. Keep your hands back side of your thighs and slowly lift your legs back with the help of your hands. Stay there. Hold the position. 1, 2, 3, 4, 5. Lift your head also. 6, 7, 8, 9. Slowly down your legs. ఈ ఆసనం పేరు శలభాసన్. Slowly turn left side. Lie down on your back. Forward and wrap your toes. Paschimottanasana. Stay there. Hold the position. 1, 2, head down. 3, 4, 5, 6, 7, 8, 9. Slowly exhale and come to the center. Relax. 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, and 20. Slowly relax and observe your breath. Don't open your eyes. Back straight.
Now everyone will do closing prayer, ending prayer. రోజు ఈ ధ్యానము మెడిటేషన్ చేస్తారు రెగ్యులర్లీ. ఏకాగ్రత అనేది డెవలప్ అవుతుందండి. పిల్లలకు ముఖ్యంగా తప్పనిసరి చేయాలండి మీరు.
Keep keep your straight backbone. Now you are doing deep meditation in the school ground. Group meditation వల్ల పాజిటివ్ వైబ్. ఇలాంటి శబ్దాలు వచ్చినా ఇలా వింటూ అలా వదిలేస్తూ ఉండండి. మన మనస్సు చాలా వేగంతోని వేల ఆలోచనలతోని పరుగులెత్తుతుందండి. ఎప్పుడు కళ్ళు తెద్దామా అని చెప్పి మన మనసు తహతహలాడుతుంటదండి. అయినా కానీ అలవాటు చేసుకోవాలండి దయచేసి అందరూ. కొద్దిగా ఇబ్బంది ఉంటుంది.